Shri Lakshmi Nrusimha Swamy Jayanti సందర్భంగా Bhakthi TV ప్రేక్షకులందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి అనేకానేక శుభ ఆశీర్వచనములు. ప్రస్తుతం ప్రారంభ సూచనగా వేదస్వస్తితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
ఓం
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం
తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదను యదాస్తే ధాతా పురస్తాద్యముదా జహార శక్రః ప్రవిద్వాన్ ప్రదిశశ్చ తస్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథాయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః.
అద్భ్యః సంభూత
పృథివ్యైరసాశ్చ విశ్వకర్మణः సమవర్తతాధి తస్య త్వష్టా విదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే యనాయ.
ప్రజాపతిశ్చరతి
చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చन्ति వేధసః యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్త్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవాసనువశే హ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాన అముం మనిషాన సర్వం మనిషాన. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నారాయణాయ
యానాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగుష్ట్రాయ ధీమహి
తన్నో narasimha ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
పర్యాప్య
అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. దీపారాధనం కృత్వా ఓం ఉద్దీప్య స్వజాతవేదో భగ్నన్నిరృతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ సాజ్యం త్రివర్తి సంయుక్తం హన్నినా యోజితం ప్రియో గృహానమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపలక్ష్మ్యై నమః. దీపారాధన దేవతాయై నమః. నమస్కారాం సమర్పయామి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. సత్యం జ్ఞాన సుఖస్వరూపమూలం క్షీరాబ్ధి మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్రక్ష్యం క్షత్రపినాకసా భయవరాన్ బిభ్రాణమర్కచ్చపిం ఛత్రీభూత ఫణీంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. Bhakthi TV ద్వారా భగవంతుని దర్శిస్తున్నటువంటి మీ అందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి శుభ ఆశీర్వచనములు. అవతారాల్లోకెల్లా లక్ష్మీ నరసింహ అవతారము అత్యద్భుత అవతారము. అన్ని అవతారాలు అద్భుతాలు అయితే వ్యాస భగవానుడు లక్ష్మీ నృసింహ అవతారాన్ని అత్యద్భుత అవతారంగా ప్రమాణం చేసి మరట్టే చెప్పడం జరిగింది. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని ప్రార్థించడం మాత్రం చేతనే ఆపదలో ఉన్నటువంటి భక్తుణ్ణి రక్షించేటువంటి అవతార వరిష్ఠుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. అలాంటి స్వామివారు కృతయుగంలో వైశాఖ మాసంలో సాయంకాలం సంధ్యా సమయంలో స్వాతి నక్షత్రంలో బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుడికిచ్చిన వరాలకు భేదం లేకుండా అభేదమయుడై స్తంభోద్భవుడై ఆవిర్భావం చెందినారు. అలాంటి ఆవిర్భావం చెందినటువంటి రోజే నృసింహ జయంతిగా ప్రపంచంలో ప్రసిద్ధికెక్కినది. భక్తులను రక్షించడంలో పరదైవం శ్రీ నారసింహావతారం. అలాంటి నారసింహావతారము నరత్వము సింహత్వాన్ని ఏకీకృతం చేసి స్వయమేవ మృగేంద్రత, దేహాల్లో మానవ దేహం ఉత్తమోత్తమమైనటువంటిది, జంతుజాలంలో సింహం శ్రేష్టమైనటువంటిది. రెండు శ్రేష్టత్వాలు ఒకే రాశిగా మూసపోస్తే స్వామి ఆవిర్భావం చెందాడు. అలాంటి నృసింహస్వామి వారు మొదట పరము అనేటువంటి స్థానంలో బ్రహ్మాది దేవతలకు కూడా అవాంగ్మనస గోచర స్థితిలో ఉన్నాడు. తర్వాత వ్యూహం అనేటువంటి వ్యూహాన్ని స్థాపించుకొని మహాలక్ష్మీదేవి పాదసేవనం చేస్తూ ఉంటే సృష్టి రచనా కార్యక్రమాన్ని అక్కడ నుండి ప్రారంభించాడు. అది కూడా భక్తులకు అందుబాటులో లేదని స్వామివారు విభవము అనేటువంటి స్థానానికి తన కార్యనిర్వహణ కార్యాలయాన్ని మార్చుకున్నాడు. అక్కడ కీదంగళ్ పాడినరు కిన్నెరరు గరుడరహల్ కందరు వరువరు కంగుడులెల్లామని నిత్యసూరి వర్గమంతా కూడా, భక్తవర్గమంతా కూడా, దేవతావర్గమంతా కూడా అక్కడికి వేంచేసి స్వామివారిని సృష్టి రచనా కార్యక్రమంలో వారి వారి యొక్క సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత స్వామి అనోరణీయాన్ మహతో మహీయాన్ అన్నట్లుగా సర్వవ్యాప్తి తత్వాన్ని అక్కడ నిరూపించుకోవడానికి స్వామి సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి స్వామిని ఎక్కడని వెతకాలి? వెతకాలంటే ఒక భక్తుడు ప్రకృష్టమైన ఆహ్లాదం కలిగినటువంటి వాడు కావాలి. ప్రకృష్టమైన ఆహ్లాదమే ప్రహ్లాద తత్వం. అలాంటి ప్రహ్లాద తత్వము ఇక్కడ ప్రహ్లాద దానవ శిశోక్కిల భక్తిగమ్య అని చెప్పి అంత పెద్ద దేవాది దేవుడు చిన్న శిశువు అయినటువంటి ప్రహ్లాదుడు పిలిస్తే వ్యూహాలన్నింటినీ కూడా ఛేదించుకొని స్వామివారు భూలోకంలోకి వేంచేసినారు. దుష్ట శిక్షణ శిష్ట పరిపాలన ఆయన కర్తవ్యం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లుగా స్వామి ఆవిర్భావం చెందినాడు. ప్రహ్లాదుడికి పట్టాభిషేకం కావించినాడు. ఆ తర్వాత ఈ రాజ్య సుస్థిర పరిపాలనను ఎలా చేయాలో బోధించి నృసింహ గీత గీతను స్వామి ప్రహ్లాదుడికి రాజ్యాంగ పరిపాలనా విధి విధానాన్ని ఉద్బోధించినాడు. ఆ తరువాత సప్తక్షణో వై నృసింహో భగవాన్ అన్న వాక్యానికి నిరూపణగా ఏడు క్షణాల్లో హిరణ్యకశిపుడి వధ, ప్రహ్లాదుడి యొక్క పట్టాభిషేకము జరిగి స్వామి స్వర్గలోకంలోకి వేంచేసినారు. అలాంటి స్వామి పదిహేనవ నక్షత్రం స్వాతి నక్షత్రం. స్వాతి ప్రవాళమేకం అని జ్యోతిష శాస్త్రంలో ప్రవాళ సదృశుడిగా స్వామి ఏకీకృతంగానే ఉండి తన ఏకత్వాన్ని బహురూపంగా స్వర్ణమేకం బహుభూషణాన్ని అన్నట్లుగా బంగారం అంతా ఒకటే అనేక ఆభరణాలుగా విస్తృతి చెందినట్లుగా స్వామి సర్వత్రా వ్యాపించి తన నిజ నిరూపాన్ని ప్రకటీకృతం చేసుకున్నాడు. వరాలు ఇవ్వటంలో అంగ పొడుదే అవన్ వియత్తోన్యన్ ఎన్ సిగ్గి పిరానే, ఎప్పుడంటే అప్పుడు ఎలా అంటే అలా అఘటనాఘటన సామర్థ్యాన్ని వహించి భక్తులను స్వామివారు సర్వకాల సర్వావస్థలందు కూడా రక్షించేటువంటి తత్వం. జగదాచార్యులు శంకరాచార్య స్వామి వారు కూడా ఒక ఆపదలో ఉన్నప్పుడు లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని ప్రార్థన చేయగానే తన చేయూతనిచ్చి రక్షించినటువంటి అవతారం శ్రీ నృసింహావతారం. అలాంటి నరసింహస్వామి అంతటా వేంచేసి ఉండి భక్తులను సర్వకాల సర్వావస్థలందు కూడా రక్షించుతున్నాడు. ఆయన స్వామి గుణగణాలు ఏమిటయ్యా? అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదారేక జలనిధి, అనాలోచిత వివిధ విశేషాశేష లోకశరణ్యుడు, శ్రీమన్విపక్ష రక్షోరుదక్ష పుండరీకాక్ష ప్రతాప శిఖ శిఖాయమానుడు, ప్రాణమిత్రాకంఠపురితాకంఠ వైకుంఠ సేవోత్కంఠ సమాగతోపకంఠ స్థితికంఠ వాకరణకంఠ కంఠీరవంగా దేవరాజ కంఠీరవంగా స్వామి మనకు ఎప్పుడంటే అప్పుడు దర్శనాన్ని అనుగ్రహించేటువంటి ప్రభువు లక్ష్మీ నరసింహస్వామి వారు. వారు అవతరించినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచమంతా కూడా ఆ జయంతిని జరుపుకోవటము, ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందటం వలన ప్రపంచమంతా కూడా విశ్వశాంతి జరిగి అందరికీ కూడా శుభాలు చేకూరుతాయి.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేషుమూర్జందుహానాధేనుర్వాగస్మానపదుష్టుతయితో అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
స్థానో మంత్రేషు మూర్జందుహానాధేనుర్వాగస్మానపదుష్ఠితైతో అయం ముహూర్త సుముహూర్తో అస్తు. నాభ్యాం నమః, వాణిభాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, కృష్టాభ్యాం నమః, మాభ్యాం నమః,
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః.
భ్యో నమః.
శుభమస్తు. ఆచమ్య ప్రాణానాయమ్య ఆచమ్య హస్తం రక్షాల్య. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. పునః హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం విరోధేన పూజాకర్మ సమారభేత్. ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షస కురు ఘంటారవందత్ర దేవతాః క్వాణలాంఛనో. ఓం ఘంటానాదం కృత్వా దైవీ గాయత్రీశ్ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం యో దేవస్సవితాస్మాకం ధియో ధర్మాతిగోచర ప్రేరయేత్ తస్య భర్గస్తద్వరేణ్యముపాస్మహే బ్రహ్మభూర్భువస్సువరోం.
ఓం తపః ఓం సత్యం
అందరూ కూడా భక్తులందరూ కూడా మమ అనుకుని ఆ శ్రీ లక్ష్మీనారసింహస్వామి వారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. మమ యజమానస్య సమస్త ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ లక్ష్మీనారసింహస్వామి దేవతా ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీ లక్ష్మీనారసింహస్వామి దివ్యచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశేషతః శ్రీ విశ్వావసూనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే చతుర్దశ్యాం భానువాసరే స్వాతి నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ లోకకళ్యాణార్థం సమస్తజన సంతోషకరణార్థం సమస్త అతివృష్టి అనావృష్టి బాధా నివృత్తి ద్వారా సకల సస్య సమృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం శ్రీ లక్ష్మీనారసింహస్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం.
వైశాఖమాసే శుక్లపక్షే చతుర్దశ్యాం వాసరే త్రే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం.
అందరూ కూడా narasimha jayanti విశేషమైన ఆరాధన మనం జరుపుకొనబోతున్నాం. సంకల్పంలో మీ మీ గోత్రములు, మీ ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లను ఒక్కసారి స్మరణ చేసుకొని మమ సహకుటుంబం అని సంకల్పంలో అందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని ఈ narasimha jayanti విశేషమైన పర్వదిన వేళ ఆ నారసింహస్వామి అనుగ్రహాన్ని పొందండి. Bhakthi TV ద్వారా వీక్షించే భక్తులందరూ కూడా ఈ సంకల్పాన్ని జరిపి ఆ నారసింహారాధనను గావించండి. అందరూ మీ మీ గోత్రనామాలు చెప్పుకోండి. గోత్రోద్భవస్య వంశోద్భవస్య నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారసింహస్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారసింహస్వామి దేవత యథాశక్తి సంభవద్భిః ద్రవ్యైః ఉపచారైః షోడశ ఉపచార పూజనం చ కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షతే నిక్షిపేత్. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర సుతో బ్రహ్మా మధ్యే మాతృగణాత్మతః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదः సామవేదోఖ్యధర్వణः అంగైः సహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः.
మూలే తత్ర బ్రహ్మ మధ్యే మాతృగుణాస్మృతः సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో ప్రదర్వణः అంగైः సర్వే కలశాం సమాశ్రితः.
అత్ర తిష్టతు గాయత్రీ శాంతిః పుష్టికరీ తథా ఆయాంతి దైవపూజార్థం దుర్దక్షయకారకాः. కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష.
ఆత్మా ప్రోక్ష
శ్రీ గోవింద గోవింద గోవింద. పుష్పాక్షతాన్ గృహీత్వా ధ్యానం. అందరూ కూడా చేతులు జోడించి మనస్సులో శ్రీ విశ్వక్సేన భగవానుణ్ణి మనసారా ధ్యానం చేసుకోండి. ఆ విశ్వక్సేనుల వారిని మనసులో తలుచుకోండి. ఓం యస్య ద్విరదవక్త్రాద్యాః పారిషద్యాః పరశ్యతో విఘ్నౌ నిఘ్నంతి సతతో విశ్వక్సేనం తమాశ్రయే.
పారిషద్యా పరశతం విఘ్నం నిఘ్నంతి సతం విశ్వక్సేనం తమాశ్రయే.
శ్రీ విశ్వక్సేనాయ నమః.
నమః.
ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి.
నమస్కారాన్ సమర్పయామి.
పుష్పాక్షతాన్ గృహీత్వా ధ్యానం. లక్ష్మీ సమేతుడైనటువంటి నారసింహస్వామి ఆరాధన ప్రారంభమవుతుంది. మహాలక్ష్మీదేవిని ఆ నారసింహస్వామిని చేతులు జోడించి భక్తులందరూ కూడా మనసారా ఆ స్వామివారిని అమ్మవారిని ధ్యానం చేయండి. పుష్పాక్షతాన్ గృహీత్వా ధ్యానం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం దే ముకుంద ప్రియాం మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
పాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం జగదీశ్వరీం తాం.
నారసింహస్వామిని మనసారా ధ్యానం చేసుకోండి. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖో నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యున్నమామ్యహం.
వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యున్నమామ్యహం.
శ్రీలక్ష్మీనారసింహస్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి.
సమర్పయామి.
సువర్ణరత్నఖచితహేమ సింహాసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి.
సింహాసనం సమర్పయామి.
శ్రీలక్ష్మీనారసింహస్వామినే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీలక్ష్మీనారసింహస్వామినే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీలక్ష్మీనారసింహస్వామినే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఓం దచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజో షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే.
రావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు ద్విపదే పంచదుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీలక్ష్మీనారసింహస్వామినే నమః. స్నానం సమర్పయామి.
సమర్పయామి.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం అభివస్త్రా సువసనాని యర్షాభిధేనోస్దగా పూయమానాః అభిచంద్రా భర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్ రధినో దేవసోమ.
శ్రాసువసనాన్యర్షాభిధేనో సుదుగా పూయమానః అభిచంద్రా భర్తవేణో హిరణ్యాభ్యస్వాం రదినో దేవసోమాం
వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం వరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
పవితం పరమం పవిత్రం ప్రజాపతేరిత్యహం పురస్తాదో పవితం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. గంధం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో.
ద్వారాంతురాదర్శాన్ నిత్యపుష్టాంకరీషిణీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
శ్రీగంధాం ధారయామి. ఆయనే తే పరాయణే దుర్వారోహంతు పుష్పిణీః హృదాశ్చ పుండరీకాన్ సముద్రస్య గృహాయ మే అలంకారార్థం అక్షతాం సమర్పయామి.
దుర్వారోహంతు పుష్పిణీః రాశ్చ పుండరీకాని గృహాయ మే సమర్పయామి.
అక్షతైః పూజయామి. పుష్పైః పూజయామి.
పూజయామి.
లక్ష్మీ నృసింహ గోవింద
గోవింద గోవింద గోవింద.
యాదాద్రివాస గోవింద గోవింద. ఓం ఆపస్రజంతు స్నిగ్ధాని చక్లేతవతమే గృహేణ చ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. శ్రీలక్ష్మీనారసింహస్వామినే నమః. దశాంగసహిత ధూపమాఘ్రాపయామి. వనస్పత్యుద్భవైర్దివ్యై నానాగంధైర్సంయుతః ఆగ్నేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతా.
ధూపోయం ప్రతిగృహ్యతాం.
దశాంగసహిత ధూపం ఆఘ్రాపయామి.
యామి.
సాక్షాత్ జగద్యోతయే నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సద్యస్కాల నైవేద్యం. ఓం గాయత్ర్యా ప్రోక్ష్య యో దేవస్య విదాస్మాకం ధియో ధర్మాదిగోచరా ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే. అమృతమస్తు అమృతోపస్త్రణమసి అవసరార్థం మధురోపహారాన్ని నివేదయామి. ఓం స్వాహ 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 స్వాహ.
స్వాహ బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం తాంబూలం పూగీఫలైస్స కర్పూరైర్నాగవల్లీదలైరుతో ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
నాగవల్లేదరయుతం ముక్తాచూర్ణమాయుక్తం తాంబూలం
శ్రీలక్ష్మీనారసింహస్వామినే నమః. ముఖవాసహిత తాంబూలం సమర్పయామి.
సమర్పయామి.
తాంబూలచర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
అథ నీరాజనం.
మంగళం నరసింహాయ
నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ శ్రీనృసింహాయ మంగళం.
మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం.
నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం.
నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాం సత్యబిందతే విష్ణోర్యః పరమం పదం పర్యాప్యానంతరాయాయ సర్వస్థో ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాదతం తద్విప్రాసో విపన్యవో జాగృవాం సస్యమిందతే విష్ణోర్యః పరమం పదం పర్యాప్యానంతరాయాయ సర్వస్థోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి స్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి జయతి.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగుష్ట్రాయ ధీమహి
తన్నో Narasimha ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
దేవస్యానందభోగోస్తు దేవదేవ్యాః అనంతరంతభోగోస్తు స్వస్తి ప్రజాభ్య
తథాస్తు.
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః.
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు.
లోకాః సుఖినో భవంతు.
కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం శోకరహితో వా బ్రాహ్మణాః సంతు నిర్భయాః.
పృథివీ సస్యశాలిని దేశోయం శోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయః. అపుత్ర
కావేరీ వర్ధతాం కాలే వర్షతు వాసవః.
కాలే వర్షతు శ్రీరంగనాథ.
చతుర్వర్జినః.
శ్రీరంగనాథో జయతు శ్రీరంగస్య శ్రీశ్చ వర్ధతాం. లక్ష్మీనారసింహస్వామి గోవింద
గోవింద
యాదాద్రివాస గోవింద
గోవింద
ప్రహ్లాద వరద గోవింద భక్తవరద గోవింద ఆళ్వారాచార్య వరద గోవింద గోవింద గోవింద.
గోవింద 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 గోవింద.